భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో Radieyez opticals ను kothagudem DSP అబ్దుల్ రహమాన్ ఆదివారం నాడు ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన డీఎస్పీకు సాదరంగా పూల బొకేతో స్వాగతం పలికారు. గత 10 సంవత్సరాల నుండి khammam లో మొట్టమొదటి Radieyez opticals కు ఉమ్మడి khammam జిల్లా ప్రజాదరణ ఉందని, శరవేగంగా అభివృద్ధి చెందుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని విద్యానగర్ కాలనీ మోర్ సూపర్ మార్కెట్ ముందు నూతనంగా ప్రారంభించబడిన Radieyez opticals కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలు ఆదరిస్తారని కోరుకుంటున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నిర్వాహకులు జంగిలి గాంధీ, షేక్ సలీం పాషా, వాకిటి శివకుమార్, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హలో kothagudem, నా పేరు జంగిలి గాంధీ. Radieyez opticals అనేది మన kothagudemలో ఓపెన్ చేయడం జరిగింది అనగా ఈరోజు. సో మా వద్ద ఏంటంటే అన్ని రకాలటువంటి ఇంటర్నేషనల్ లెన్సెస్ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. Like SLR, Zeiss, Nova, Eiger lenses ఉంటాయి. అండ్ ఫ్రేమ్స్ వచ్చేసి Ray-Ban, Vogue, Oakley, Carrera, Sterling, Schott, ఈ బ్రాండ్స్ అన్నీ కూడా మనకు అవైలబుల్గా ఉంటాయి. సో మేము ఓపెనింగ్ సందర్భంగా ఒక పేరు తీసుకున్న వాళ్ళకి 15% ఆఫర్ ఇస్తున్నాము. If in case వాళ్ళు టూ పేర్స్ తీసుకుంటే 25% ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా దగ్గర ఉన్నటువంటి బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఆల్ 365 డేస్ కూడా మా దగ్గర ఫ్రీగా చెకప్ అనేది జరుగుతుంది, కంప్యూటర్ చెకప్ ఉంటుంది. అలాగే మీరు తీసుకున్నటువంటి స్పెక్స్ ఈవెన్ మీరు బయట తీసుకున్నా కానీ మా దగ్గర లైఫ్ టైం సర్వీస్ అనేది కంప్లీట్గా ఫ్రీగా ఉంటుంది. DSP గారు అయినటువంటి షేక్ రెహమాన్ గారు ఓపెన్ చేయడం జరిగింది. ఆయన గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.